నేను చెప్పింది చెప్పినట్లు చేయాలి అంటూ శివాజీ క్యాప్టెన్సీలో కంటెస్టెంట్స్కి చుక్కలు చూపిస్తున్న శివాజీ. అయితే ఇప్పుడు అమర్దీప్ నువ్వు బాత్రూమ్ క్లీనింగ్ చేయాలి అని చెప్పిన ఆదేశం ప్రకారమే అమర్ అయితే ఫుల్గా బాత్రూమ్ సెక్షన్కి వెళ్ళిపోయాడు. మాట జవదట్టడమే లేదు అన్నట్లుగా ఇప్పుడు శివాజీ మాటని ప్రతి హౌస్మేట్ కూడా ఎంతో రెస్పెక్ట్ ఇచ్చి వింటున్నారు. ఇక పల్లవి ప్రశాంత్ అయితే శివాజీ, ప్రియాంక వీరందరితో కలిసి కిచెన్లో వర్క్ చేస్తూ ఉండగా స్టోర్ రూమ్లో ఉన్న సామాన్లన్నింటినీ తీసుకొచ్చి హౌస్లో పెట్టాలి అని చెప్పడంతో శివాజీ మాటని ఒక్కసారి కూడా వెనక్కి తగ్గకుండా తన హ్యాండ్ కాస్త నొప్పిగా ఉన్నప్పటికీ శివాజీ మాట కోసమని మొత్తం రేషన్ సామాన్లన్నింటినీ పేరుస్తూ ఉంటాడు. చేసిన పని తిన్నంగా చెయ్యరా, ఇప్పుడు కూడా దిక్కులు చూడకు అంటూ శివాజీ అయితే ఇప్పుడు కూడా కాస్త చిరాకు పడినప్పటికీ పల్లవి ప్రశాంత్ అన్న చేస్తున్నా అన్న అంటూ ఎంతో చక్కగా అయితే చేసుకుంటూ పోతున్నాడు. ఇక ప్రియాంక అయితే వంటకు సంబంధించిన విషయాలు మాట్లాడుతూ ఉంటుంది. శివాజీ ఇలా క్యాప్టెన్సీని అయితే ఎంతో స్ట్రిక్ట్గా కొనసాగిస్తున్నారు.